Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా అనుకోండి.
చింపురు జుట్టు దాని చెవులేరకని చుట్టు దాని చేతులెక్క పెట్టు దాని ఉంగరాల మెట్టదాన్ని నేనంటే ఆడదాన్ని కాదు బాబా, pulsar bike మీద రారు బాబా. నేనంటే ఆడదాన్ని కాదు బాబా, రారు బాబా.
చింపురు చుట్టూ దాని చెప్పి ఎక్కడ చుట్టూ దాని చేతులకి పెట్టు దాని ఉంగరాల మెట్టదాన్ని నేను అటంటే దాన్ని కాదు బాబా, నేను అటంటే దాన్ని కాదు బాబా, పల్సర్ bike మీద రారు బాబా.
పంచమమిడి తోట కాడ కళ్ళతోనే సైగ చేసి మల్లె పూల చూపించి చెయ్యి పట్టి లాగినాడు.
సభ సభ
నేనంటే ఆడదాన్ని కాదు బాబా, నీలంటోడికి చనువివ్వను బాబా. నేనంటే ఆడదాన్ని కాదు బాబా, నీలంటోడికి చనువివ్వను బాబా.
తోట కాడ కళ్ళతోని సైగ చేసి మళ్ళీ తోడు చూపి చెయ్యి పట్టి లాగినా నేను అటంటే దాన్ని కాదు బాబా, పిల్లబాగాలు నేను రాను బాబా, నేను అటంటే దాన్ని కాదు బాబా, పిల్లబాగాలు నేను రాను బాబా.
భాస్కర్రావు, మన బావలు హుషారుగా లేరని
ఓయ్ మన బావలందరూ వస్తారుగా లేరని
వాళ్ళకి మంచి డ్రింక్ తీసుకొచ్చా.
ఏటి వాళ్ళందరికి కూడా మంచి డ్రింక్ తీసుకొచ్చావు. ఏడు థమ్స్అప్ తెచ్చావా, స్ప్రైట్ తెచ్చావా?
థమ్సప్ అవైతే పనికిరావు వీళ్ళకి, పనికిరావు.
థమ్స్అప్ స్ప్రైట్ తేలేదు, లేకపోతే ఎంహెచ్ వాటర్ తెచ్చావా, బూమ్ బూమ్ బీర్ తెచ్చావా?
నేను భూమి భూమి బీరా అది కూడా పనికిరాదు.
మరి ఏడు తెచ్చావు
ఏం తెచ్చారో చెప్తాను విను.
చెప్పు సరిగా.
బాబులు కావాలా? కావాలా?
వాళ్ళకి వద్దేటమ్మా?
మీకు కావాలా?
కాదు, వాళ్ళకి వద్దా?
అవును.
వాళ్ళందరికీ ఏటి కావాలా?
ఏం కావాలి?
వాళ్ళందరికీ అదే కావాలా.
ఏ
నువ్వు తెచ్చినటువంటి కిక్కెక్కించే సరుకు కావాలా.
కళ్ళుకుండ తెచ్చినాను, పాకలోన పెట్టినాను, బయట కొంగ చూపినాను, గార మొక్క ఇచ్చినాను రా.
శబాష్ శబాష్.
పాకాలోకి నువ్వు రారు బావా, ఏకల తాగి నువ్వు పోరు బావా. పాకాలోకి నువ్వు రారు బావా, ఏకల తాగి నువ్వు పోరు బావా.
కళ్ళుకొండ తెచ్చి నాకు పాకలోన పెట్టి నాకు బయట అంచెలు చూపి గార మొక్క ఇచ్చి నాకురా. పాకలోకి నువ్వు రార బాబా, ఆ పేకల మైదాకి నువ్వు పోరు బాబా.
పాకాలోకి నువ్వు రారు బావా, పేకల తాగి నువ్వు పోరు బావా.
అరే
ఓహో, ఆస్తుంది,
ఎప్పుడైతే పెళ్లి కూతురు బొల్ల ఆస్తుందో ఆ పెళ్లి కూతురు అలా చిన్నదాని దగ్గరకు వచ్చి, అమ్మ అమ్మ అక్క పెళ్ళి అయిపోయి సంవత్సరాలు అయ్యింది, పిల్లలు లేరు, బాధ బోళ్ళంత ఆస్తుంది, ఆ ఆస్తి మళ్ళీ ఎట్లా నిలిపోద్దని ఆ పెళ్లి కూతురు అలా అన్న చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేసినాడు ఆ బావకి.
చాలా ఆస్తుందో. వచ్చి అమ్మ అమ్మ పది సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు, చాలా ఆస్తుంది, వెళ్ళిపోతుందని. ఓహో, అతనికి మళ్ళీ చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేశారండి.
ఎప్పుడైతే చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చేశాడో ఆవిడకి కొడుకు పుట్టాడు.
చేశారు. ఆ కొడుకు పుట్టాడు. మరి ఇంకేమి హ్యాపీగా ఉండొచ్చు కదా.
ఏ హ్యాపీగా ఉండొచ్చమ్మా?
ఏమే
లేక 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 పుట్టిన పిల్లడికి పది రోజులు పడి జ్వరము.
ఒరే జ్వరమా? ఏరా
మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మూడు జిల్లాలు హాస్పిటల్ తిప్పారు, టెస్టులు చేశారు, ఎక్కడా ఏ జ్వరం అని తేలలేదు.
తిప్పారండి, చేయించారు, తెల్లేదు.
లాస్ట్ అండ్ ఫైనల్గా నెల్లిమేల మింసి తీసుకొచ్చారు, టెస్టులు చేశారు, అక్కడ తేలింది పలానా జ్వరం అని.
ఫైనల్గా తీసుకొచ్చి చేయించారు. ఏం జ్వరం?
అదేది మంచి జ్వరమేనమ్మా?
మలేరియా, టైఫాయిడా, చికెన్ గునియా, మొన్న వచ్చిపోయింది కరోనా ఏంటి?
అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు.
మరి ఏం జ్వరం వచ్చిందిరా?
ఆ జ్వరం పేరు ఇల్లుది, ఆ జ్వరం ఇల్లుది
ఏది? ఏంటది? ఏంట్రా? ఏం జ్వరం?
డెంగ్యూ.
డెంగ్యూ జ్వరం.
ఆ డెంగ్యూ జ్వరం వచ్చింది పిల్లడికి.
ఆ వచ్చిందో
ఎప్పుడైతే డెంగ్యూ జ్వరం వచ్చిందో ఆ జ్వరం వచ్చిన కాబట్టి పిల్లలు అన్నం తినలేదు, నీళ్ళు తాగలేదు, పాలు తాగలేదు.
తినలేదు, నీళ్ళు తాగలేదు, పాలు తాగలేదు, తాగలేదు.
ఎప్పుడైతే పిల్లడు పాలు తాగలేదు, ఆ స్వరమ్మ సుబ్బమ్మ పిల్లల్ని అడ్డట్లు వేసుకొని పాడుతాను.
ఎలా పడుతున్నారు?
ఎలా పాడుతాను?
ఎలా?
ఆ స్వరమ్మ సుబ్బమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పాలు తాగడు. స్వరమ్మ సుబ్బమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పాలు.
ఇది బుర్ర ఉందా లేదండి? కానీ ఎవరి పిల్లడైతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే పాలు ఇస్తుంది కదమ్మా. కదా ఊరోళ్ళందరి దగ్గరికి వెళ్తే ఎందుకు ఇస్తారు చెప్పు?
వాళ్ళ అమ్మ లేదమ్మా, చెరువు పనికి వెళ్ళిపోయా.
ఏ నైట్ సెరుపు పనికా?
ఆ అమ్మ రాత్రి పనికి వెళ్తా, పగల పనికి వెళ్దు.
సెరుపు పని అంటే పగలు చెయ్యాలి
తెల్లవారులు పని చేసుకోవడం, తెల్లవారితో తొంగిపోద్ది అంతే.
ఆవిడ. ఆహా,
అందుకే పిల్లలు ఏడుతాను పక్కన పాలు ఉన్నాయి ఏటో అడుగుతా.
మా దగ్గర లేవు లేవు.
ఏ నీ దగ్గర పాలు లేవా? ఏ విసడేరి కట్టించేస్తాను రేటు.
ఎలా
అమ్మే నీ దగ్గర ఉన్నాయేటి పాలు లేవా?
లేవురా, లేవు.
అవునండి పాలు లేవు, సూలో ఉంది గుంట.
విశాఖ డైరీకి ఇచ్చాను రా.
ఎలాంటి పాటలు పాడుతూ ఉంటాయా?
ఆహా, జోరుగా హుషారుగా ఉన్ ఏంట్రా?
మరి ఎలాంటి పాటలు పాడుతుంటాయి? అయితే ఇల్లు ఇల్లు వేస్తుంది. అరే పిల్లేమో అయితే తన చీని ప్యాంట అయితే తన రూము నంబర్ అయితే నాకు రమ్మన్నది నైటు. అమ్మ రేగలాంటి దాని నడుమున్నది, దాని నడుము కింద పుట్టి నాకు బాగున్నది.
సుందరి లాంటి దాని నడుమున్నది, దాని నడుము కింద పుట్టమంత బాగున్నది.
లాంటి దాని నడుమున్నది, దాని నడుము కింద పుట్టి నాకు బాగున్నది.
ఆ కందిరీగ లాంటి దాని నడుమున్నది, దాని నడుము కింద పుట్టమంత బాగున్నది.
ఏమో అయితే తన చీని ప్యాంట అయితే తన రూము నంబర్ అయితే నాకు రమ్మన్నది నైటు. అరే నన్ను వదిలి కలకత్తా వెళ్ళిపోయింది, కలకత్తాలోని కుర్రోడికి లైనేసింది.
వదిల కలకత్తా వెళ్ళిపోయింది, కలకత్తలోన కుర్రోడికి లైనేసింది.
నన్ను వదిలి కలకత్తా వెళ్ళిపోయింది, కలకత్తాలోని కుర్రోడికి లైనేసింది.
నన్ను వదిలి కలకత్తా వెళ్ళిపోయింది, కలకత్తలోన కుర్రోడికి లైనేసింది.
ఇటువంటి పాటలేనా?
ఇలాంటి పాటలే కాదు.
మరి ఎలాంటి పాటలు పాడుతూ ఉంటాయి?
ఒరే నైనా, మన కుర్రోళ్ళు చల్లగా ఉన్నారు కాబట్టి జోరుగా హుషారుగా ఒక పాట వేసుకోవాలి.
కుర్రోళ్ళందరూ హుషారుగా రావాలంటే జోరుగా హుషారుగా అయితే ఇల్లు చేసేద్దా Pulsar bike వేసిన గురువు.
ఆ
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.